Welcome to A P Today News. Election flying squad అకస్మాత్తుగా వెలగలపాలెం సచివాలయంలో సచివాలయం సిబ్బందికి అవగాహన సదస్సు నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం వెలగలపాలెం గ్రామ పంచాయతీ సచివాలయంలో సిబ్బందికి అవగాహన సదస్సు నిర్వహించారు. ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీం అధికారి డి సన్యాసి మాట్లాడుతూ సచివాలయం పరిధిలో ఎక్కడైనా పార్టీలకు సంబంధించిన పోస్టర్లు గాని లేదా పార్టీల కోసం ప్రత్యేకంగా గుంపులుగా కూడి జనం మీటింగ్స్ నిర్వహించడం జరుగుతుందని తెలిసినా వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. ఎవరైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ఓటర్లకు ఎవరైనా డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించినా తెలిసిన వాళ్ళు ఎంతటి వారైనా సరే ఏ పార్టీ తరపున పోటీ చేసే నాయకులైనా సరే చట్టరీత్యా నేరమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏఎస్ఐ బి అప్పారావు, హెచ్సిపి కాంతారావు, సునీల్, సచివాలయ సిబ్బంది, సర్వేయర్ శివకుమార్, హౌసింగ్ ఇంజనీరింగ్ ఎం గణపతి, నిఖిల రత్నం పాల్గొన్నారు.
ఎఫ్ఎస్టి టీమ్ త్రీ లీడర్గా నేను మోటివేట్ చేస్తానండి. మన కొయ్యూరు మండలంలో ప్రతి గ్రామానికి, ప్రతి సచివాలయానికి వెళ్ళి వాళ్ళకి వాల్ పేపర్లు కానీ ఫ్లెక్సీలు కానీ ఏమైనా ఉన్నట్టుగైతే తొలగించేసి, పాత ఆర్బీకేలకి రంగులు ఉన్నట్టుగైతే ఆ రంగులు కూడా తొలగించమని, ఓటు కోసం ఎవరైనా ప్రోత్సాహం చేసి నాకు ఇచ్చేయండి, ఓటు వేయండి, లేకపోతే మిమ్మల్ని క్యాస్ట్ ఫీలింగ్గా తిట్టడం కానీ అలాంటివి ఏమైనా వచ్చినట్టుగైతే మన సచివాలయం సిబ్బంది ద్వారా మేము అక్కడ కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ రాసేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి ఈ టీంని మమ్మల్ని ప్రతి మొబిలైజేషన్ చేయడానికి మమ్మల్ని పంపించారండి. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. Thank you sir.